సో ఇవాళ we are with two uncles అనమాట. ఈ అంకుల్స్ ఇద్దరికి, గిరీష్ గారు,
మండుతున్నట్టుంది.
ఇద్దరు అంకుల్స్కి గేమ్ జోన్ అండ్ మాల్ అంతా లైక్ ఎలా ఉంటుంది, ఈ కల్చర్ ఎలా ఉంటుంది, సో ఇదంతా ఎక్స్పీరియన్స్ చేపించడానికి నేను ఇవాళ తీసుకొచ్చేసాను అనమాట. One time life time experience ఇది నీకు.
లైఫ్ టైం దీనికన్నా ఎన్నో అద్భుతాలు చూసాను నేను, తెలుసా?
పర్లేదు, ఇది ఇంకా పెద్ద అద్భుతం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
ఓ రావట్లేదే. ఇప్పుడు వరకు మనకు సర్ప్రైజ్ ఇచ్చింది కదా, ఇప్పుడు మనం దీనికి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
Hey guys, welcome back my channel Trending Dhanvi. So ఇవాళ we are with two uncles అనమాట.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అంకుల్స్కి మాల్స్ ఎలా ఉంటాయో చూపించడానికి వాళ్ళు వ్లాగ్ చేస్తున్నాము.
అంకులా?
సో హాయ్ గైస్, మీ పేరు చెప్పండి.
హాయ్, నా పేరు గిరీష్. ఇంకేం చెప్పాలి?
మీ పేరు?
అంతే, నా పేరు జగదీష్.
What you do for living?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కళ్ళజోడు తీసాడంటే ఏదో గట్టిగా చెప్దామని ప్లాన్ చేసుకున్నాడు.
గిరీష్ గారు, what you do for living sir?
ఏం చేస్తుంటారు? జస్ట్ నేను ఒక యాక్టర్గా ట్రై చేస్తున్నాను.
ఓకే. జగదీష్ గారు, what you do for living?
I do so many things.
So many things.
సగం నేను చెప్పనా?
చెప్పండి చెప్పండి. We are very interested in
నేను చేసేవి నేను చెప్తా.
నువ్వు చేసేది నా ముందు సగం చేస్తున్నాను.
ఏంట్రా ఇవి? కాదు, ఇవన్నీ సెన్సార్ కాదు. ఓకే
చెప్పండి.
నువ్వే డ్రింక్ చేస్తా.
వాళ్ళ జాబ్ ఏంటి?
వాళ్ళ
What does he do for living?
అదొకటే ఎవరు డే టైంలో చేసావు కదా వర్క్?
సాఫ్ట్వేర్ ఇంజనీర్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను.
డే టైంలో వాటి కోసమే మాట్లాడుకోవాలి, రాత్రి అయితే జనాలు పంటారు. ఓకే
ఓకే, జనాలు పంటారంట గైస్. సో మీరు
నువ్వు రైట్ లెఫ్ట్లో పెట్టు, రైట్లో దొరికింది, రైట్ నా వైపు తిప్పేస్తున్నా మైక్.
ఆయన దగ్గర మైక్ ఉంది సార్, మీ దగ్గర లేదు.
నీ దగ్గర లేదు అందుకే.
Sorry sorry guys.
Okay okay.
So ఇవాళ ప్లాన్ ఏంటంటే ఈ అంకుల్స్ ఇద్దరికి, గిరీష్ గారు
మండుతున్నట్టుంది,
ఇంకా జగదీష్ గారు.
ఏ యాంగిల్లో అసలు అలా కనపడుతున్నాం మేము చెప్పు? కాదు, ఏ యాంగిల్లో మనం అంకుల్లో కనపడుతుంది?
అన్ని యాంగిల్స్ లో మీరు చాలా అంకుల్ లాగానే కనిపిస్తున్నారు. It's okay sir. So ఇవాళ సో ఇవాళ ఇద్దరు అంకుల్స్కి గేమ్ జోన్ అండ్ మాల్ అంతా లైక్ ఎలా ఉంటుంది, ఈ కల్చర్ ఎలా ఉంటుంది, సో ఇదంతా ఎక్స్పీరియన్స్ చేపించడానికి నేను ఇవాళ తీసుకొచ్చేసాను అనమాట.
జస్ట్ 23.
I'm very happy you guys are able to experience all this because of me. నా వల్ల మీరు ఇవన్నీ చూడగలుగుతున్నారు. I'm very happy.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చాలా ఎక్సైటింగ్గా ఉంది గైస్. వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూద్దాము, అది ఎక్కిద్దాం, ఇదన్నీ ఎక్కిద్దాం, అన్నీ ఎక్కిద్దాం. అదో వాడ కింద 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 అవి కూడా ఎక్కిద్దాము.
బాగుందిరా, అది ఓకే నాకు.
అదిగోండి.
పిచ్చి పిచ్చి బాగా ముదిరింది కొంచెం.
అదిగోండి. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయడానికి please do watch our video till the end అనమాట. జాతరత్నాలు ఇద్దరితో వచ్చేసాను నేను.
Yes,
It's gonna be so fun and అంకుల్స్కి ఎలా ఉంటుందో చూద్దాం.
వ్లాగ్ మొత్తం అంకుల్సేనా? ఇంకా character change.
Let's get into the video guys. Chips దొరుకుతాయి
చిప్స్ అంటే ఏవి? ఏ చిప్స్ అవి?
ఆడ, బింగో ఉంటుంది, లేస్ ఉంటుంది.
అవునా, నేను ట్రై చేస్తా.
ట్రై చేయి, ట్రై చేయి. ఫస్ట్ ఇవన్నీ ఎక్కినాక అది ట్రై చేయాలి.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్కబోయేది ఏంటి?
ఫస్ట్ డాషింగ్ కార్స్, తర్వాత ఈ ఎద్దును ఎక్కాలి.
డాషింగ్ కార్. అయ్యే ఎక్కుతాడు, సారీ జగదీష్ ఎక్కుతాడు.
అది ఎద్దు కాదు,
ఏంటది?
దున్నపోతు.
దున్నపోతు. దున్నపోతు అంటే బఫేలో.
దున్నపోతు దున్నపోతు.
ఏ
నువ్వు గాడిద, నువ్వు అంకుల్, నువ్వు అంకుల్, చీ are uncle.
పర్లేదు పర్లేదు పర్లేదు. చీ.
ఏం దొరికిపోయారు?
నేను దొరికిపోయాను, నేను పోతున్నాను, నేను పోతున్నాను.
సో ఇవాల్టి పేమెంట్ స్పాన్సర్ వికాస్ని రెడ్డి గారు అనమాట, my own mother.
ఓ సడన్గా కొత్తగా వినిపించింది పేరు. ఓకే ఓకే,
ఇడి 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 ఒకసారి ఒకసారి. ఇవాళ అయిపోయింది నీ ఫోన్ నా చేతిలోనే.
వద్దులే,
ఫోన్ లేకుండా ఒక్క సెకండ్ ఉండలేడు సార్ ఈయన
అంటే అది
కదా.
కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంది అందుకు.
పర్లేదు, దేనికి వచ్చావు?
ఓకే,
అంకుల్వి one time life time experience ఇది నీకు.
లైఫ్ టైం దీనికన్నా ఎన్నో అద్భుతాలు చూశాను నేను, తెలుసా?
పర్లేదు, ఇది ఇంకా పెద్ద అద్భుతం.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
పదండి guys, let's go. What is this bro man, what is this?
ఉండు.
తిప్పడవా?
ఓకే. ఓ ఓ
రావట్లేదే.
సూపర్. ఇది అసలైన గుద్దడం అంటే షార్ట్ అద్దరి దెబ్బ అద్దర్స్ కాదు.
ఏంట్రా ఇది? ఏంద్రా అయ్యా ఇది? మన ఇద్దరు కొట్టుకోవడమే మరి. టాటా టడా టాటా.
ఓ
Thanks తిప్పినందుకు thanks.
I want చూసుకో, ఎవరు ఎన్నిసార్లు ఎక్కువ సార్లు గుద్దారో చూసుకో
చూసుకుందాం చూసుకుందాం, ఎవరు గెలిచారు చూసుకుందాం, చూద్దాం. ఇప్పుడు ఎవరు ఎద్దు పైన ఎక్కువసేపు ఉంటారు చూద్దాం చూద్దాం.
చూసుకో. నీ ప్రతాపమో నా ప్రతాపమో
నీ పతమా నా పతమా, నీ పతమా నా పతమా, చూసుకుందాం దా.
నాకు అర్థం కాలేదు సార్.
చూసావా ఎలా ఉన్నాయో?
అవును
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఇప్పుడు ఆ ఇద్దరు ఎవరు ఎక్కువసేపు ఉంచుతారో అదే వాళ్ళే విన్నర్స్.
ఓకే
ఆడు
నువ్వే నువ్వు
ఫస్ట్ నువ్వే ట్రై చేయి. ఏ ఫస్ట్ మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ మీ జాతి నువ్వే ట్రై చేయాలి ఫస్ట్.
నువ్వే నేనే, మీ జాతేగా, మీ జాతేగా పో, మీ జాతే.
రెడీ?
బలవుతున్న రెడీగా ఉన్న మేకలా ఉన్నావురా. అయ్యో నెక్స్ట్ నేను చాలా స్లోగా తిప్పాలి, ఓకేనా? ఏంటంటే
ఓ ఓ ఓ ఓ
కింద కొంచెం
ఇదిగో
కమోన్ బల్లాల దేవా, కమోన్. బల్లాల దేవకి ఏం అవుతుంది రే
అయిపోయి. ఓ
ఇదేంటి మెలోడీ సాంగ్ ఎక్స్ప్రెషన్ చేస్తున్నాడు ఇటు.
ఓ రే
నీకు అలవాటుగా దున్నపోతులేనా కానీ భయ్యా జరుకు జరుకు జరుకు.
అయ్యో
అది గిరగర కొంచెం ఇది.
ఓ ఓ
అరే ఆజాము నిజం చెప్పు, కావాలనే దూకిపోయావు లాగొద్దని. ఇది ఎక్కడ అక్కడ? అమ్మో ఒరే ఎలా కాదు బ్రో, నువ్వు కావాలనే కదా, అలాంటివేం చేయకు. ఆగాగు బ్రో.
బ్రో సింపే బ్రో. అయిపోయింది అయిపోయింది.
బ్రో నువ్వు నా దోస్త్ కదా బ్రో. ఏ ఏ దున్నపోతే ఏ అడ్ర
వాటర్.
Guys, what the heck?
ఒక ఎద్దు ఇంకో ఎద్దు ఒక ఎద్దు ఇంకో ఎద్దు మీదకి ఎక్కుతుంది ఇప్పుడు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏం పర్లేదు, అలా అలా వెళ్ళి అలా వెళ్ళి లెఫ్ట్లో అలా ఆగి అలా ఆగిపోతుంది అంతే.
ఎలా కూర్చున్నావురా?
ఏం అలవాటే రోజు, అందుకే ఎంత నీట్గా కూర్చుందో చూడు. సార్ సార్
ఆజాము నువ్వు కావాలని పడుకుపోయావు.
నిజంగానే పడ్డా.
కమాన్ బ్రో,
ఒక ఎద్దు ఇంకో ఎద్దు మీదకి ఎక్కడం ఎప్పుడైనా చూసావా బ్రో?
నీ సంగతి చెప్తా.
టే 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 టే.
ఓడా
బ్రో ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా బ్రో, చాలా ఫాస్ట్. ఎద్దు ఎగురు ఎగురు. అయిపోయింది అయిపోయింది బ్రో. తిప్పు బ్రో, ఒక్క రౌండ్ మళ్ళీ తిప్పితే అవుట్ ఇంకా
బ్రో, I తిరగ కొంచెం.
బ్రో. ఇప్పుడు ఇదే టైం బ్రో, లెగ్ గ్రిప్ ఏం అసలా మొత్తం.
నీకు ఇప్పుడు అర్థమైందా?
ఇంకొకరికా?
పెయిన్ ఉంటుంది.
అరే రే ఇంకొకరికి ఛాన్స్ ఉందంట.
కాదు, రోజు ఎక్కుతున్నాడు కాబట్టి, రోజు సవారీ చేస్తున్నాడు కాబట్టి.
మంచిగా ఉన్నావురా.
అదే
దా నాకు వీడియో తీ.
ఏంది
వీడియో ఇంకొకరికి ఉందంట.
ఇలాంటి కాకుండా సింపుల్గా ఏమైనా తొక్కుడు బిళ్ళ లాంటిది.
తొక్కుడు పిల్లలంట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం చెప్పండి? అంటే మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా మాల్లోకి, అట్లా కొంచెం చెప్పండి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటి?
పంతులు వీరుడు చెప్పురా.
ఏంటి?
గైస్ ఇప్పుడు ఎక్కడికి చెప్పండి, మీరు చాలా ఫస్ట్ టైం వచ్చారు మాల్కి.
What?
సో
ఫస్ట్ టైం మరి మరి ఎర్రబస్ ఎక్కి చూసి వచ్చినట్టు చెప్తుంది ఏంట్రా?
అదేగా ఎక్కువచ్చారు. హలో,
పోన్లే, బాగా ఎగ్జైట్ అవుతుంది, బ్రేక్ ఇద్దాం.
యా అంటే ఏంటి, వెళ్ళిపోదామా?
లేదు, ఇప్పటి వరకు మనకు సర్ప్రైజ్ ఇచ్చింది కదా, ఇప్పుడు మనం తనకు ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
అవును నాకు సరే సరే తనకి ఇద్దాం. ఓకే
తనకే ఫస్ట్.
ఏంటి సర్ప్రైజ్? చాక్లెట్స్ ఇప్పిస్తారా?
కావాలా?
చాక్లెట్స్.
వెయిట్ సీరియస్లీ, దా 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 అరే
ఏ వద్దొద్దు, చిన్న చిన్న వద్దు, ఇంకొకటి ఇంకొకటి, ఇది కాదు ఇది కాదు, ఇంకొకటి దా.
అరే చాక్లెట్ అంటుంది కదరా,
అరే ప్లీజ్ ఇప్పు దా.
సరే పద.
వద్దు.
అరే
చాక్లెట్స్ కామన్ రా, చిన్న చిన్న పెద్ద పెద్దవి.
చిన్న చిన్నవి ఎందుకురా, ఏదైనా పెద్దది దాదా, వేరేది ఏమన్నా ట్రై చేద్దాం.
సర్ప్రైజ్ ఎలా ఉండాలంటే, రే వద్దు లేదు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, రావట్లేదు.
రెడీ.
పైగా
ఏం అక్కడేం సర్ప్రైజ్ ఉంది?
అరే టాయ్స్, అరే వద్దులేరా, తినే ఒక టెడ్డీ బేర్లా ఉంటుంది, మళ్ళీ ఒక టెడ్డీ బేర్ ఎందుకు, దా వేరే దగ్గరికి వెళ్దాం.
అది పాయింటే. వాక్
సర్ప్రైజ్ అన్నారు, ఏమి ఇప్పించలేదు ఏంటిది?
సర్ప్రైజ్ అంటే వెయిట్ చేయాలి, సర్ప్రైజ్ చేసే వరకు
మీకు అసలు తెలుసా? మీకన్నా తెలుసా మీరు నాకు ఏమి ఇస్తున్నారు?
తెలుసు.
తెలుసారా? తెలుసు.
మాకంటూ ఒక ప్లాన్, విజన్ ఉన్నాయన్నీ. ఓకే గిరీష్
ఏంటి డివిజన్?
చెప్పమాది.
మీకు అంత ఉందా? ఉంది.
చీ సెన్సార్ కట్
తెలీదులే తెలీదులే తెలీదు తెలీదు, మీకేం తెలియదు.
సెన్సర్ కట్ ఎట్రా? యా ఓకే.
ఏదో రోడ్డు పైన దొరికిన సామాన్లు చూసి నాకు ఇప్పిస్తారేమో.
తెలుసు.
ఏ ఏం మాట్లాడుతున్నా
ఏంటి
ఏ అలాంటి కాస్ట్లీ సామాన్లన్నీ నీకు ఇచ్చేందుకు వేస్ట్ చేస్తాం అనుకుంటున్నావు?
తెలుగు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవి కూడా జాగ్రత్తగా దాచుకుంటాం మేము.
రే
ఇప్పుడు ఏది? అరే వేర్ is Bazar?
సినిమాకి తీసుకెళ్ళిపోతారంటే రే చెప్పురా, టైం లేదు.
సినిమా తీసేస్తున్నావా?
ఏం సినిమా చూస్తావు? హ్యాష్ ట్యాగ్ సింగిల్ చూస్తావా?
యా చూద్దాం.
ఓకే.
సారీ గైస్, మా వాడు ల్యాగ్ చేస్తున్నాడు.
నేనెవరే నా మీద రన్ అవుతుందా వీడియో ఏమన్నా సోది?
సర్ప్రైజ్ కావాలి కదా.
షించనా
ఓయ్ ఇది ఒకటేనా?
కొడతావా ఏంటండి ఇప్పుడు?
How ఇది
వండర్ఫుల్.
అది
అందరూ ఇయ్యే చూస్తారా ఏం చిన్నపిల్లలు?
నిజంగా బాగుంది. యా కానీ
నాకు
ఎద్దులా ఎదిగావు.
అరే అసలైన సర్ప్రైజ్ ఉందిరా, అసలైంది మనది అది.
అరే ఓకే
ఏ
వెళ్దాం, స్టార్ట్ చేద్దామా?
స్టెప్.
కళ్ళు మూసుకో, మూసుకో, మూసుకోదని పదరా.
ఓకే నో. అరే అన్నిటి గుజ్జిచ్చేద్దాం.
మా అమ్మాయికి కంప్లైంట్ చేసాను, కిడ్నాప్ చేసి.
అరే ఇటు ఇటు నో.
వచ్చేసాం.
ఇలా కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోబెట్టు, కూర్చో.
యా
ఓ ఓ
తీయి అట్లీస్ట్ ఇప్పుడన్నా,
భయ్యా
ఇప్పుడన్నా తీయి.
ఉండు,
ఏంటి?
తినేంట్రా బాబా, మాట్లాడుతూనే ఉంది, గ్యాప్ ఇవ్వట్లేదు.
ఆగరా.
హలో, ఏంటి చెప్పు చెప్పు, ఏంటి చెప్పు. ఏ చల్లగా ఏంటది?
ఐస్ పౌడర్
ఏం చేస్తున్నావు చెప్పు ఫస్ట్ అట్లీస్ట్ చెప్పు మాకు,
ఏం లేదు,
నాకే తెలియదు.
అట్లీస్ట్ చెప్పు నాకు.
ఒక హ్యాండ్ తీయాలంట. ఒక హ్యాండ్, అరే హ్యాండ్ కొంచెం కిందకి పెట్టు. ఓకే అరే
ఓకే
ఏంటి
సారీ
ఏం చేస్తున్నారు చెప్పండి అట్లీస్ట్.
భయ్యా, నా హ్యాండ్ జాగ్రత్త.
వెయిట్. ఓ
నో
ఏం చేశారు? ఓ ఏం చేస్తున్నారు రే అంకులు,
ఊరుకో, ఏం కాదు ఏం కాదు. Just 1 minute, 1 minute.
పెంకులు?
అయిపోయింది, 2 minutes.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Just 1 minute, 1 minute. ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే చండాలంగా ఉంటుంది. Okay
Okay
surprise, open your eyes. Okay
నిజం చెప్పు, నీ చెవుల పైన ఐస్గా గట్టి నొక్కేసాను కదా, ఐస్ పైన ఎక్కువ అయిపోయిందా?
ఒక్కసారి మిర్రర్ ముందుకు తీసుకొని చూపిద్దాం.
యా
దా కమ్ కమ్
ఏం చేసావు చెప్పు,
రా, ఒకసారి మిర్రర్లో చూడు. దా
ఏం చేశారు?
ఉంటుంది
సర్ప్రైజ్.
చూడండి చూడండి, ఇదిగో.
Oh, that's pretty.
How is the surprise?
Ah!
ఏ
అవును, ఏంటిది?
బాగుంది.
నువ్వు కూడా ట్రై చేస్తావేంట్రా?
ఇయర్ పేర్స్
లే ఏంటిది అసలు సర్ప్రైజ్ ఏంటిది? ఎవరు చెప్పారు మీకు?
నీకు ఇష్టమైన నువ్వే కదా చెప్పు ఒకసారి, అందుకనే ఈ సర్ప్రైజ్ ఇప్పుడు ఇలా ప్లాన్ చేసాం.
ఎస్.
ఫస్ట్ నీకు నచ్చిందా లేదా?
Guys, get loyal uncles like these.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఒకసారి చెప్పగానే గుర్తుంచిపోయి అన్ని చేసేస్తారనమాట.
రే ఇంకా అంకుల్స్ మర్చిపోలేదు.
Thank you so much.
సర్ప్రైజ్ ఇచ్చినా కూడా అంకుల్సే అని అంటది, ఎందుకురా ఇవన్నీ?
Thank you uncle, thank you uncle.
చా
Oh my god,
emotional damage.
నాకు చాలా ఎమోషనల్గా ఉంది.
ఊరుకో ఊరుకో, ఇందాక ఆడికి చెప్పా ఎద్దులా ఉన్నా ఏడిస్తే చండాలంగా ఉంటుంది.
బాగోదు.
మనం కాదు, ఈయనకి చెప్పాలి.
ఎందుకు అరే ఇక్కడ ఎద్దులా, ఇందాక ఒక ఎద్దు ఇంకొక ఎద్దు మీదకి ఎక్కింది అన్నాను కదా.
నువ్వే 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 నువ్వే.
నువ్వే నువ్వే నువ్వే.
We enjoyed a lot, sir.
We had lot of fun.
Thank you, thank you, thank me, thank
Yes,
Oh yeah,
me.
thank you.
thank you Dhanvi.
Yeah, first and last experience, first and
Aunty గారు కూడా thanks చెప్పాలి, sponsor aunty గారే కదా.
ఇప్పుడు ఆంటీ గారు అన్నావా, ఇంకా ఈమె ఆంటీ గారు అంటున్నావేమో అనుకున్నారు ఒక్క సెకండ్.
last experience.
అయిందా? బాగైందా?
అంటే అది
ఓకే.
Okay.
So this is a video guys. ఈ అంకుల్స్ మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో రావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ డౌన్ అనమాట, we want uncles back అనేసి. So will get them back అనమాట.
యా
అండ్ మన గిరి అంకుల్, మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
యా, నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్ రీస్టార్ట్ చేస్తున్నా.
నా వల్లనే.
యా, గిరీష్ గిరి, ఓకేనా?
సో డిస్క్రిప్షన్లో అకౌంట్ మెన్షన్ చేస్తాము, ఇన్స్టా ఐడీస్ కూడా మెన్షన్ చేస్తాము.
యా యా, నేను కూడా స్టార్ట్ చేసా. I'll tell my ID also, live like Jai. So do subscribe, live like Jai.
ఏంటంటే అది ఏమన్నా?
Okay, so please do like, share and
Yeah,
Yeah,
comment and subscribe to Trending Dhanvi.
yes,
So see you guys in the next vlog. Bye bye.
bye.
bye.